హాయ్ అండి, welcome to my channel. Friends, నేను మీ హారిక. ఫ్రెండ్స్, నేను ఈరోజు ఆ, ఒక బాధాకరం అలాగే అందరికీ ఉపయోగపడే విధంగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. చిన్న ఇన్ఫర్మేషన్ కాదు, నా దృష్టిలో అయితే ఇది పెద్దదే, ఆ ఆ, కొంతమందికి చిన్నది కావచ్చు. దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎవరైతే స్కిప్ చేయొద్దండి. అండ్ ఈ వీడియో చివరి దాకా చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీరు ఇది షేర్ చేసి వాళ్ళని కూడా సేవ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఆ టాపిక్ లోకి వెళ్ళిపోదామండి. ఆ రీసెంట్ గా నాకు ఒక అంటే పాత ఛానల్ నేను స్టాప్ చేసి ఈ కొత్త ఛానల్ ఓపెన్ చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. నాకు ప్రజెంట్ నాది చిన్న యూట్యూబ్ ఛానల్ కాబట్టి, స్టార్టప్ కాబట్టి ఆ, కొంతమంది సబ్స్క్రైబర్స్ మాత్రమే ఆ, ఉన్నారండి. ఈ వీడియో తీసే టైంకి వన్ ట్వంటీ సబ్స్క్రైబర్స్ ఉన్నారు నాకు. సో ఆ సంగతి మీ అందరికీ తెలిసిందే. అయితే ప- నేను పాత ఛానల్ కూడా అంటే నేను కంటిన్యూగా చేయలేకపోయానండి. నాకున్న సిచ్యువేషన్స్ కి, ఆ, ఉన్న వర్క్స్ కి, ఇంట్లో ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ కి నేను కంటిన్యూ చేయలేకపోయాను. సో ఈ ఛానల్ అంటే ఛానల్ పెట్టిన ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ, నేనేదో ఫేమస్ అయిపోవాలని అయితే నేను పెట్టలేదు. ఈ వీడియో ఈ సంగతి నేను మీకు ఇంతకు ముందు వీడియోస్ లో కూడా చెప్పాను నేను. ఆ జస్ట్ ఏంటంటే నాకు కొంచెం ఫైనాన్షియల్ గా సపోర్ట్ ఉండాలి. ఎందుకంటే ఆల్రెడీ మేము ఆ, మా ఫ్యాక్టరీ తీసేసి ఫైనాన్షియల్ గా చాలా బ్యాక్ బ్యాక్వర్డ్ అయ్యామండి. సో దానికోసం అని చెప్పేసి కొంత సపోర్టివ్ గా ఉంటది మాకు అని చెప్పేసి ఆ, నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే నిదానంగా వీడియోస్ అయితే చూస్తున్నారండి, వ్యూస్ అయితే దాదాపు ఆ, వెళ్తున్నాయి. ఎగ్జాంపుల్ కి సెవెన్ థౌసండ్ మనకి వ్యూస్ వస్తే ఆ వీడియోకి కనీసం టూ సబ్స్క్రైబర్స్ కూడా యాడ్ అవ్వటలేదు. సో దానివల్ల ఏంటంటే సబ్స్క్రిప్షన్స్ రావటం చాలా కష్టం అవుతుందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు వీడియో చూసి స్కిప్ చేసేవాళ్ళు తప్ప దాన్ని జెన్యున్ గా అది ఇన్ఫర్మేషన్ గా ఉన్నా కూడా కొన్ని కొన్ని వీడియోస్ ఇన్ఫర్మేటివ్ గా లేకపోవచ్చు నేను చేసే వీడియోస్ లో. కానీ కొన్ని కొన్ని వీడియోస్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్ గా ఉంటాయి, at the same time useful గా కూడా ఉంటాయండి. అయినప్పటికీ సబ్స్క్రిప్షన్స్ పెరగటం లేదు. నేను నా ఫ్రెండ్స్ తో షేర్ చేసుకున్నప్పుడు కొంతమంది ఏం చేశారంటే, ఆ, ఇప్పుడు కొత్తగా ఒకటి మార్కెట్ లో ఉంది, అదొక సాఫ్ట్వేర్, మనం ఎంత పే చేస్తే వాళ్ళు మనకి subscriptions at the same time watch hours ఇస్తారు అని అని చెప్పేసి నాతో చెప్పారనమాట. నేనేం చేశానంటే ఇప్పుడు ప్రజెంట్ మనం అంత డబ్బులు పెట్టే సిచ్యువేషన్ లో లేంలే అని చెప్పేసి నేను దాన్ని లైట్ తీసుకున్నాను. ఇది జరిగి నాకు అరౌండ్ త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది. నేను ఒక వన్ మంత్ బ్యాక్ ఫేస్బుక్ లో వీడియోస్ చూస్తూ స్వైప్ చేస్తున్నప్పుడు ఆ, కొన్ని యాడ్స్ వచ్చినాయి అనమాట. ఈ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ పెంచి వాచ్ అవర్స్ పెంచుతాము. ఆ, దీనికి వీటికి సంబంధించిన యాడ్స్ దాదాపు నేను ఫేస్బుక్ లో ఒక థర్టీ టు ఫార్టీ చూశాను. కొంతమందిని అప్రోచ్ అయ్యాను అనమాట. అప్రోచ్ అయితే నాకు అవి అంత జెన్యున్ అనిపించలేదు. అందుకని చెప్పేసి నేను పెద్దగా పట్టించుకోలేదు. అయితే రీసెంట్గా టూ డేస్ బ్యాక్ ఏం చేశానంటే, వాళ్ళని మళ్ళీ ఫేస్బుక్లో ఇలా స్క్రోల్ అవుతుంటే వాళ్ళని అప్రోచ్ అయ్యాను. అప్రోచ్ అయితే వాళ్ళు ఏం చెప్పారంటే, నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్కి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్కి త్రీ థౌజండ్ ఛార్జ్ చేస్తామండి, టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లోపు మీ ఛానల్ని మానిటైజ్ చేస్తాము అని చెప్పేసి ఆశ్రయించారు. ఇది ఎందుకు చెప్తున్నానంటేనండి, ఒక నేను ఈ వన్ ట్వంటీ సబ్స్క్రైబర్స్ రావటానికి ఫైవ్ మంత్స్ నాకు టైం పట్టిందండి. అంటే నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావటానికి ఎంత టైం పడుతుంది అనేది నాకైతే ఐడియా లేదు. కానీ ఇది నేను కష్టపడి ఈ ఫైవ్ మంత్స్ నేను చేసిన కష్టానికి ఈ సబ్స్క్రిప్షన్స్ అయితే కొంత ఒక స్టెప్ ముందుకెళ్ళినట్టు ఉంటుంది, ఛానల్ ఇంప్రూవ్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేను వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళు చేసింది ఏంటంటే, నా దగ్గర డబ్బులు తీసుకొని నేను ప్రతిదీ వీడియోస్లో నేను నేను మీకు ప్రూవ్ చేస్తాను, ప్రూఫ్స్ కూడా పెడతాను ఈ వీడియో ఎండింగ్లో. వాళ్ళకి అమౌంట్ వేసింది, వాళ్ళు నన్ను చూపించిన ఆశ ఎలాంటిది అనేది ప్రతిదీ పిన్ టు పిన్ నేను మీకు స్క్రీన్ షాట్స్ యాడ్ చేస్తానండి. వాళ్ళు అప్రోచ్ అయినప్పుడు మీరు ఇప్పటి వరకు ఎన్ని ఛానల్స్ మానిటైజ్ చేశారంటే, వాళ్ళు మానిటైజ్ చేసిన ఛానల్స్ చాలా వరకు నాకు స్క్రీన్ షాట్స్ పెట్టారండి. అయితే స్క్రీన్ షాట్స్ పెడితే నేను అది నేను నిజమే అని నమ్మాను. నమ్మిన తర్వాత నేను కూడా చేస్తే బాగుంటుంది అని చెప్పేశాను అనుకున్నాను. అనుకుని ఏం చేశానంటే, వాళ్ళు ఫిఫ్టీన్ డేస్ టైం అన్నారు కదా అని చెప్పి ఫస్ట్ నేను ఒక ఫైవ్ హండ్రెడ్ మీకు నేను వేస్తానండి. ఫైవ్ హండ్రెడ్ వేసిన తర్వాత మీరు సబ్స్క్రిప్షన్స్ పెంచండి. నాకు థౌజండ్ ప్లస్ వచ్చిన తర్వాత నేను ఇంకొక థౌజండ్ పే చేస్తాను. అంటే నేను ఎట్ ఏ టైం చేస్తారు, వాళ్ళు ఫిఫ్టీన్ డేస్ టైం పెట్టారు కదా, అంటే రోజుకి కొంతమందిని చేస్తారు అనుకున్న అన్న ఉద్దేశంలో నేనున్నాను. థౌజండ్ వచ్చిన తర్వాత ఇంకొక థౌజండ్ పే చేస్తానండి. వాచ్ అవర్స్ వచ్చి మానిటైజ్ అయిన తర్వాత మిగిలిన ఫిఫ్టీన్ హండ్రెడ్ పే చేస్తాను అని చెప్పాను. వాళ్ళు కూడా సరే అన్నారు. మీ ఛానల్ లింక్ పెట్టండి అని అని చెప్పారు. ఛానల్ లింక్ పెట్టండి అంటే అసలు ముందు నేను ఈ పేమెంట్ గురించి మాట్లాడక ముందే మీ ఛానల్ లింక్ పెట్టండి అన్నారు. సరేనని నేను లింక్ నేను వాళ్ళకి ప్రొవైడ్ చేశానండి. నేను లింక్ ప్రొవైడ్ చేసిన విత్ ఇన్ త్రీ మినిట్స్లో నాకైతే వన్ ట్వంటీ సబ్స్క్రిప్షన్స్ ఉంటే వన్ నైన్టీన్ అప్పటికి వన్ నైన్టీన్ సబ్స్క్రిప్షన్స్ ఉంటే నాకు టూ థర్టీ ఎయిట్ సబ్స్క్రిప్షన్స్ వాళ్ళు వచ్చినాయండి within two two to three మినిట్స్లో. నేను షాక్ అయ్యాను, ఇంత ఫాస్ట్గా ఉన్నారు, నేను అడగకుండానే చేశారు కదా, సో ఇప్పుడు మనం పే చేస్తే ఇంకా పెంచుతారు అనుకొని నేనేం చేశానంటే ఫైవ్ హండ్రెడ్ పే చేశాను వాళ్ళకి. ఈ ఫైవ్ హండ్రెడ్ పే చేసిన తర్వాత ఫైవ్ హండ్రెడ్ పే చేసిన ఫైవ్ మినిట్స్లో thousand one fifty eight subscriptions వచ్చారు నాకు.
నాకు ఒక్కసారిగా నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ ఇంతమంది వచ్చారు అని అని చెప్పేసి అనుకున్న తర్వాత ఆ నేనేం చేశానంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వాళ్ళు ఏం చేశారు, సబ్స్క్రిప్షన్స్ పెంచి నాకు స్క్రీన్ షాట్స్ పెడుతూ మీకు వచ్చింది చూసుకోండి, మిగిలిన రిమైనింగ్ పేమెంట్ చేస్తే నేను మీకు మానిటైజ్ ప్రాసెస్ చేస్తాను అని చెప్పేసి నాకు మెసేజ్లు పెడుతూ ఉన్నారనమాట. ఓకే అని చెప్పేసి నేను ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వమని చెప్పాను. ఓకే అన్నారు. హాఫ్ అన్ అవర్ లో నేనేం చేశానంటే మా ఫ్యామిలీ మెంబర్స్, నా బ్రదర్ సిస్టర్స్ వీళ్ళందరికీ కాల్స్ చేసి నా ఛానల్లో ఎంతమంది సబ్స్క్రిప్షన్స్ మీకు చూపిస్తున్నారు అనేది నాకు ఒకసారి చెప్పండి అని చెప్పేసి వాళ్ళందరి దగ్గర నుంచి స్క్రీన్ షాట్స్ కొన్ని గ్యాదర్ చేశాను అనమాట. అయితే ఒక్కొక్క ఛానల్లో ఒక్కో విధంగా కనిపిస్తుంది. అప్పుడు నేను వాళ్ళకి అది పెట్టాను అనమాట, ఈ ఛానల్లో ఇలా కనిపిస్తుంది, ఈ ఛానల్లో ఇలా కనిపిస్తుంది అంటే వాళ్ళు ఏం చెప్పారంటే మీ ఛానల్ సబ్స్క్రిప్షన్స్ యాడ్ అయిన తర్వాత అప్డేట్ అవుతుంది, అందుకని చెప్పేసి మీకు ఆ విధంగా చూపిస్తుంది అని అని చెప్పేసి చెప్పారు. ఆ సరే, హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా, హాఫ్ అన్ అవర్ తర్వాత నాకు ఫైనల్ గా one one point one fifty eight subscriptions add చేశారు వాళ్ళు. సరేనని చెప్పేసి నేనేం చేశాను, ఇంకా పేమెంట్ చేయమంటున్నారు. పేమెంట్ చేయమంటే సర్లే థౌజండ్ అయ్యారు కదా, ఆ ఒక టెన్ మినిట్స్ లో చేద్దాము అన్న ఉద్దేశంలో ఉన్నానన్నమాట. ఆ ఉన్న తర్వాత నేను వేరే ప్లేస్కి వెళ్ళాను. అక్కడ కొంచెం సిగ్నల్ డౌన్ ఉండటంలో ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఈ హాఫ్ అన్ అవర్ లోపు నాకు సబ్స్క్రైబర్స్ కౌంట్ అనేది డౌన్ అవుతుంది. ఇలా డౌన్ అవుతుంది, నేను ఆల్రెడీ మీకు పే చేశాను కదా, మీరు ఎందుకు డౌన్ చేస్తున్నారు అని చెప్పేసి అడిగితే, మీరు పేమెంట్ చేయలేదు కాబట్టి థౌజండ్ వాళ్ళు అలా డౌన్ చేస్తున్నారండి, ఇది నా చేతిలో లేదు, ఇదంతా కూడా నేను ఒక వెండర్ని, ఇది వాళ్ళకి వాళ్ళకి పేమెంట్ పడితేనే వాళ్ళకి వర్క్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు అని అని చెప్తే నేను పిచ్చిదానిలాగా నమ్మేశాను అనమాట. నమ్మేసి థౌజండ్ రూపీస్ మళ్ళీ వాళ్ళకి వేయటం జరిగింది. థౌజండ్ వేసి వాళ్ళకి స్క్రీన్ షాట్ పెడితే ఓకే మేడం మేము రీఫిల్ చేస్తాం అన్నారండి. ఇంకా అంతేనండి. ఇంకా అలా చెప్పిన తర్వాత నేను మళ్ళీ వాళ్ళకి కాల్ చేస్తే కాల్ ఎత్తారు, రింగ్ అయింది, కాల్ ఎత్తారు. తర్వాత వాట్సాప్ లో కూడా ఒక ఫైవ్ మినిట్స్ వరకు చాట్ చేశారు. After five minutes, after ten minutes ఆ టైంలో ఇంకా వాళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్ అండి, మెసేజ్లు కూడా రిప్లై లేదు. ఇంకా నేను ఎంత చేసిన వాళ్ళు తెలివిగా ఏంటంటే వాళ్ళు పెట్టిన స్కానర్స్ కూడా డిలీట్ చేశారు. వాళ్ళు డిలీట్ చేసినట్టు కూడా మన ఫోన్లో కనిపించలేదండి, అంత చాకచక్యంగా డిలీట్ చేశారు. అంటే ఆ ఆడవాళ్ళు ఆ ఉద్యోగాలు చేస్తూ అంటే కొంతమంది ఎస్పెషల్లీ హౌస్ వైఫ్స్ గురించి చెప్తున్నానండి. కొంతమంది హౌస్ వైఫ్స్ ఏంటంటే హాబీగా చేస్తారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అనేది హాబీగా పెట్టుకొని వాళ్ళు ఎర్నింగ్స్ స్టార్ట్ చేస్తారు. నాలాంటి house wives, especially middle class womens అందరూ కూడా ఫ్యామిలీకి సపోర్ట్ గా ఉండాలి, కొంత ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండాలి అని చెప్పేసి. ఎందుకంటే మా ఉన్న మా ఫ్యాక్టరీ ఎప్పుడైతే క్లోజ్ అయిపోయిందో అప్పటి నుంచి ఫైనాన్షియల్ గా మేము చాలా బ్యాక్వర్డ్ లో ఉన్నాము. దానికి ఇప్పుడు ఆ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ని బట్టి మేము ఆ ఫ్యాక్టరీని క్లోజ్ చేసి ఆ జాబ్స్ చేసుకుంటూ వీలైన టైంలోనే నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. ఈ విషయం నేను మీకు చాలా సార్లు వీడియోస్ లో కూడా చెప్పాను. ఆ ఒక నా మూడు రోజుల కష్ట జీతాన్ని ఒక గంటలో చాలా చాకచక్యంగా తను సొంతం చేసుకున్నాడు. నాలాంటి పిచ్చోళ్ళు ఒక పది మంది ఉంటే వాడికి రోజుకు ఒక పదిహేను వేలు ఎటు డోకా లేదనమాట. అట్లీస్ట్ ఫైవ్ మెంబర్స్ వేసుకున్నా కూడా ఆ దాదాపు సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఒక వన్ మంత్ కి తను పర్ డే ఫైవ్ మెంబర్స్ వేసుకున్న four lakhs four point five lakh or five lakhs తనకి ఇన్కమ్ వస్తుంది. నెలంతా కష్టపడితే ఒక మిడిల్ క్లాస్ ఉమెన్ కానీ ఒక మిడిల్ క్లాస్ మెన్ కానీ ఇప్పుడున్న రోజులను బట్టి వచ్చే జీతాలు ఎంత అంటే అంటే పదిహేను నుంచి ఇరవై వేలు. అలాంటిది ఆ ఒక గంటలో పదిహేను వందలు చాకచక్యంగా నాలాంటి పిచ్చోళ్ళు ఒక పది మంది తగిలితే ఇంకా మనోడికి నెలకు ఒక పది లక్షల ఇన్కమ్ కూడా జనరేట్ అయ్యేటానికి ఛాన్స్ ఉంది. తను ఇంగ్లీష్ కూడా చాలా ఫ్లూయెంట్ గా మాట్లాడాడండి. ఇంగ్లీష్ కూడా అంటే ఆ అలాని చదువుకోలేదా అంటే చదువుకోని పర్సన్స్ అయితే కాదండి, చాలా వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్సే. చదువు సంస్కారాన్ని నేర్పిస్తుంది అని చెప్పేసి అనుకో అనుకుంటారు. అది సంస్కారం కాదండి. చదువు సంస్కారం నేర్పించడం అనేది ఇంతకు ముందు చదువులండి. ఇప్పుడు మరి ఈ చదువులు ఏ విధంగా ఉన్నాయని నాకైతే తెలియదు కానండి. ఈ తన చదువుని మిస్యూజ్ ఎలా చేయాలి, మంచి ప్రొఫెషనల్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ మాట్లాడి ఇలా ఆడపిల్లల కష్టార్జితాన్ని దోచుకుంటున్న వెధవల్ని ఏమనాలో కూడా తెలియట్లేదు. ఇందులో నా పొరపాటు కూడా ఉందండి. ఆ నేను ఐదు నెలలు పడిన కష్టానికి నాకు నూట ఇరవై మంది సబ్స్క్రైబర్స్ వస్తే థౌజండ్ కి ఒకేసారి వస్తున్నారని ఆశపడటంలో అంటే కొంత ఎర్నింగ్స్ స్టార్ట్ అవుతాయి అని ఆశపడ్డానండి. ఆశపడ ఆశ అనేది ప్రతి మనిషి పడతారు. ఆ అలా ఆశపడటంలో నాది దురాశ, అది ఆశ కాదు దురాశ అనేది నాకు అర్థమైంది. ఇలానే నాకు ఇంతకు ముందు కూడా ఒక సిచ్యువేషన్ జరిగిందండి. ఆ ఆన్లైన్ లో ఇట్లానే శారీస్ చూసాను. శారీస్ కలర్ వచ్చేసి navy blue and pink border, Uppada పట్టు, చాలా క్లాస్ గా ఉంది శారీ. సరే బాగుంది కదా అని ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆన్లైన్ పేమెంట్ చేసి తెప్పించుకున్నానండి. అది నేను ఓపెన్ చేసి చూస్తే దాని worth two hundred to two fifty rupees ఉంటుందండి. నేను ఆర్డర్ చేసింది నావీ బ్లూ ఉప్పాడ పట్టు, ఇది వచ్చింది నాకు చెక్స్ ఎల్లో కలర్ అండి. ఇలా చాలా మార్కెట్లో కష్టార్జితాన్ని ఏ విధంగా, ఇంతకు ముందు ఏంటంటే ఏ విధంగా కష్టపడితే మనకి రూపాయి వస్తుంది అని చెప్పి ఆలోచించుకొని ఆ పని చేసి, ఇప్పుడు కొంతమంది వాళ్ళకి హాబీ అన్నమాట, అన్ని బాగున్నా కూడా అడు భిక్షాటన చేయటం అనేది వాళ్ళకి ఒక హాబీగా మారింది. కొంతమంది ఏంటంటే ఆత్మాభిమానాన్ని చంపుకోలేక చిన్న చిన్న టూత్ పిక్స్, ఇయర్ బడ్స్ ఇలా అమ్ముకొని బ్రతికే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకంటే దారుణంగా ఇంకా దీన స్థితిలో దయనీయంగా వేరే వాళ్ళ కడుపు కొట్టి అవతల వాళ్ళ కడుపులు నింపుకునే స్థాయికి దిగజారిపోయినాయండి ఈ స్కామ్స్ అనేవి. ఒక ఆ నా విషయంలోనే ఇలా జరిగితే దేశవ్యాప్తంగా ఎన్ని స్కామ్స్ జరుగుతున్నాయండి అంటే ఎంతమంది పొట్టలు కొట్టి ఒక్కడే పొట్ట నింపుకుంటున్నాడు అనేది చూడండి. ఇంతకు ముందు కని విని ఎరగము, ఒక ఐదు సంవత్సరాలు క్రితం వరకు ఇవన్నీ ఎవరికి ఏమి తెలియవండి. అంటే స్కామ్స్ అంటే పెద్ద పెద్ద నేతలు బ్యాంకులకి డబ్బులు ఎక్కొడటం ఇలాంటివి చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే రోజువారీ కూలివాడిని కూడా దోచుకోవాలన్న ఉద్దేశంతో రోజువారీ కూలివాడు వాడి అకౌంట్ లో వెయ్యి రూపాయలు ఉంచుకోవాలంటే కూడా భయపడే రోజులు వస్తున్నాయండి. ఆ దీనికి సమస్యకి పరిష్కారం అనేది భగవంతుడే చూపాలి. ఇంకొకటి ఏంటంటే కనీసం వాళ్ళకి ఒక ఆత్మవంచన అనేది ఉండదేమో కూడా అని నాకు అనిపిస్తుందండి. ఆత్మవంచన చేసుకునే వాళ్ళైతే ఇలాంటి పనులకి పాల్పడరు అని అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దయచేసి మీలో నాలాగ ఎవరైతే బిగినర్స్ యూట్యూబర్స్ ఉన్నారో నాలాంటి పొరపాట్లు చేసి మీ డబ్బుని మీరు లాస్ అవ్వద్దండి. నా మూడు రోజుల కష్టార్జితాన్ని వాడు ఒక గంటలో స్వాహా చేశాడు. అలానే ఇంకా నాలా పిచ్చోళ్ళు కూడా ఇంకా ఉండకూడదు, ఇలా ఎవరు మోసపోకూడదు. అంటే ఆల్రెడీ ఇంతకు ముందే చాలా మందికి జరుగుంటుంది ఇది. అయితే దాన్ని సోషల్ మీడియాలో మనం బయట పెడితే మనం నెగిటివ్ అవుతామన్న ఉద్దేశంతో చాలా మంది బయటికి రాలేదు. ఆ నేను నెగిటివ్ అయినా పర్లేదు, ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత చాలా మంది నాకు నెగిటివ్ కామెంట్స్ పెడతారు, పెట్టినప్పటికీ పర్లేదండి, మీ కామెంట్స్ నేను యాక్సెప్ట్ చేస్తాను. కానీ నాలాగా ఇంప్రూవ్ చేసుకోవాలని ఆశపడి మోసపోయే వాళ్ళు కొంతమంది అలర్ట్ అవుతారు కదా, వాళ్ళది చాలండి. వాళ్ళ మనీ పోకుండా నేను ఒకళ్ళన్నా సేవ్ చేసిన దాన్ని అవుతాను కదా అన్న ఉద్దేశంతో ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత యూస్ఫుల్ గా ఉంటే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మంచి మంచి వీడియోస్ నేను మీకు ముందుకు తీసుకొస్తాను. Thank you అండి. Thank you for watching.